భక్త మహాశయులకు విజ్ఞప్తి, మల్లయ్య గారి సాయిబాబా మందిరం దగ్గర ఉన్నాం. మరి స్వామి సేవలో మల్లయ్య గారి కుమారుడు మరి ఎంతో పరమభక్తితో చక్కటి చేస్తూ ఉంటారు. ఒకసారి వెంకటేశ్వరరావు గారు, ఈయన ఆయన ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తూ స్వామి సేవలో వాళ్ళ నాన్నగారు నడిపించిన బాటలో నడుస్తూ ఉన్నారు. ఓం సాయిరామ్. మచిలీపట్నంలో శక్తి గుడి ఫేమస్. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ముందు చక్కగా శ్రీరాముల వారి కళ్యాణం చేస్తున్నారు. మరి అందరూ కూడా వీక్షించవలసిందిగా వేడుకుంటున్నాం. మచిలీపట్నంలో నిజాంపేటలో వేంచేసిన రాముడి యొక్క విగ్రహాన్ని, ఎత్తైన విగ్రహాన్ని గుడిపై నిర్మాణం చేశారు. ఎంతో చక్కగా కట్టిన ఈ యొక్క మందిరాన్ని ఒక్కసారి మీ అందరు ప్రేక్షకులు చూడవలసిందిగా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్. చుట్టూ వివిధ రకాలైన దేవతామూర్తుల్ని అమర్చి ఎంతో నయనానందకరంగా చక్కగా స్వామివారి యొక్క విగ్రహాల్ని మరి దేవతామూర్తుల యొక్క విగ్రహాల్ని ప్రతిష్ఠించారు. చూసి ఆనందించవలసిందిగా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్. మచిలీపట్నం కోనేరు సెంటర్లో బందరు పళ్ళ వర్తక సంఘం వాళ్ళు సుమారుగా డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడి మరి చక్కటి శ్రీరామ శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యమైన ఆశీస్సులతో ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సాయంత్రం పూట ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరి భక్తిపూర్వకమైన చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క కార్యక్రమాల్ని ప్రజలెంతో చూసి మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వామివారి సేవలో తరిస్తున్నారు. మరి అలాగే హారికా బుక్ షాప్ అధినేత సుబ్బారావు గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తూ ఈ దివ్యమైన చక్కటి కార్యక్రమాలు చేయటానికి తనంతు సహాయంగా కూడా చేస్తుంటారు. ఆయన చేయలేపుతున్నారు చూడండి, జై శ్రీరామ్ అంటున్నారు. ఆయన జై శ్రీరామ్ అని కూడా నినాదంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి కోనేరు సెంటరు మనకి మచిలీపట్నానికే పెద్ద సెంటరు. మరి ఈ సెంటర్లో ఇలాంటి కార్యక్రమాలు చేయటం, ఇలాంటి కార్యక్రమాలు మనందరం చూడటం భగవంతుడు మనందరికీ ఇచ్చిన వరంగా భావిస్తూ జై శ్రీరామ్. ఎస్ఎన్ గొల్లపాలెం మేము ఈ ఈ రామ మందిరంలో చక్కటి భజన కార్యక్రమం కూడా నేర్పాం. ఇక్కడ ఈరోజు అన్న సమారాధన కూడా అంతా ఏర్పాట్లు అంతా చేస్తున్నారు. చక్కటి మరి స్వామి యొక్క సేవలో మనం అందరం కూడా తరిస్తున్నాం. అలాగే మరి స్వామివారి యొక్క విగ్రహమూర్తులను చూడండి. మళ్ళీ స్వామివారిని కళ్యాణాని కోసం అర్చక స్వామి మరి అలాగే అక్కడ భక్తులు అంతా రెడీ చేస్తున్నారు. మరి ఆ వైనాన్ని కూడా మీరు అందరూ చూసి తరించవలసిందిగా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సుల్తాన్ నగరంలో వచ్చేటప్పుడు కళ్యాణం జరుగుతుంది. అక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ప్రజలందరూ కూర్చున్నారు. ఆ కార్యక్రమాన్ని మీరు కూడా చూసి తిలకించి స్వామివారి సేవలో తరించవలసిందిగా వేడుకుంటున్నాం. మరి రాముడి కళ్యాణం అంటే లోక కళ్యాణం. మరి మనందరం కూడా తరించడానికి రామచంద్రమూర్తి మరి తన యొక్క అవతారాన్ని ఇచ్చాడని మనం అందరం అనుకుంటున్నాం. ఇది
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై శ్రీరామ్. బలరామన్పేటలో చక్కటి భజన కార్యక్రమాలు, ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారందరూ పరమభక్తితో చక్కటి భజన కార్యక్రమాలు కూడా శనివారం శనివారం మేమందరం కూడా వెళ్ళి అక్కడ కార్యక్రమం చేస్తూ ఉంటాం. మరి శ్రీరాముడి కళ్యాణం కోసం చక్కగా అంతా డెకరేషన్ చేసి కమిటీ వారు చక్కగా శాల్వాలు అందరికీ కూడా ఇచ్చి ఈ దివ్యమైన భవ్యమైన శ్రీరాముని కళ్యాణాన్ని పరమభక్తితో చేస్తున్నారు. మీరందరూ కూడా చూసి ఈ కార్యక్రమాన్ని తరించవలసిందిగా వేడుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాతో పాటుగా పాల్గొంటూ ఉంటాడు అప్పులస్వామి నాయుడు గారు. నాయుడు గారు కూడా వెళ్తున్నారు చూడండి. మరి మేమందరం ఎంతో భక్తితో చక్కగా భజన కార్యక్రమాలు మరి చేస్తూ ఉంటాం. ఈ గుడి దగ్గరే శనివారం శనివారం చక్కగా భజన కార్యక్రమాలని చేస్తూ ఉంటాం. మీరందరూ కూడా ఈ దివ్యమైన కార్యక్రమాలని, కళ్యాణాన్ని చూసి తరించవలసిందిగా వేడుకుంటూ వీళ్ళందరూ జయ జయధ్వానాలతో శ్రీరామ శ్రీరామచంద్రమూర్తి యొక్క నామ సంకీర్తనతో మనందరం తరిద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కళ్యాణ రామ కోదండ రామ, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
Hello hello.